Hi Shiva, how are you?
Hi sir, I'm fine sir.
ఏంటమ్మా విశేషాలు? ఈ మధ్య నీకు ఒకటి తెలుసా, మంచి బర్నింగ్ టాపిక్ ఒకటి దొరికింది మనకి.
అవునా సార్, ఏంటి సార్?
అది సైబర్ సెక్యూరిటీ. సైబర్ సెక్యూరిటీ అని ఒకటి చాలా మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్. అలానే దానికి సైబర్ క్రైమ్స్ అని కూడా చాలా ఎక్కువ అయ్యాయి. తెలుసా నీకు సైబర్ క్రైమ్స్ అంటే ఏంటో?
సైబర్ క్రైమ్స్ జస్ట్ మా ఫ్రెండ్స్ చెప్తుంటే విన్నాను సార్, బట్ ఇంత ఎక్స్పీరియన్స్ ఇప్పుడు కాలేదు సార్.
ఆ, మనకు ఎక్స్పీరియన్స్ వద్దులే, సైబర్ క్రైమ్లో ఇరుక్కున్నామంటే చాలా కష్టం బయట బయటికి రావడం. యాక్చువల్గా సైబర్ క్రైమ్స్ అంటే ఏం లేదు, ఇప్పుడు మనకు మామూలుగా ఇప్పుడు మామూలు క్రైమ్స్ జరుగుతుంటాయి కదా, బ్యాంకు దోపిడీలు కానీ, ఇట్లా మామూలుగా ఈ ఎవరిదైనా ఇంట్లో దొంగలు పడి వ- వస్తువులు ఎత్తుకోవడం కానీ, లేదా సమ్ సమ్ ఫిజికల్ అటాక్స్ జరగడం కానీ, అవన్నీ మామూలుగా జరిగే క్రైమ్స్ కదా.
అవును సార్.
అలానే ఇప్పుడు సైబర్ క్రైమ్స్ అని స్టార్ట్ అయ్యాయి. సైబర్ అంటే ఏంటంటే ఆ, మనకు తెలియకుండా అసలు మనకి ఎవరు ఏమి కనపడరు, ఆ, కానీ అది నేరం జరిగిపోతుంది అనమాట. అంటే సాఫ్ట్గా జరిగిపోతుంది మనకు తెలియకుండానే. <laughs> మన జేబులు కొట్టేశారని తెలియ మనకే తెలియదు, అలా డబ్బులు వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. డబ్బులే కాదు, రకరకాలుగా. సో అందులో దా- అలాంటి వాటినే సైబర్ క్రైమ్స్ అంటారు. ఆ, అంటే సాఫ్ట్వేర్ సహాయంతో కానీ, లేదా అసలు మనకు తెలియకుండా నెట్వర్క్ సహాయంతో దేనికో ఏదో ఒక విధంగా మనకు ఫిజికల్గా మనకేం తెలియకుండానే మనకు ఆ, హా- హాని జరుగుతుంది అనమాట. ఈ ఈ- ఈ- ఇలాంటి వాటినే సైబర్ క్రైమ్స్ అంటారు. అయితే ఇవి రకరకాలు జరుగుతాయి. మెయిన్గా ఏంటంటే <clears throat> ఒక ఐదారు రకాలుగా జరగచ్చు. ఫస్ట్ ఏంటంటే, ఎలా ఉంది, ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది కదా, ఇలా కూడా ఉంటాయి అనేసి.
యా సార్, యా, ఇలా కూడా ఉంటాయి, నాకు గొప్పగా అంటున్నారు సార్.
అదే అదే అయితే ఇప్పుడు ఫస్ట్ సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా చూడు. ఇప్పుడు ఏమైందంటే మనకి సడన్గా ఒక కొరియర్ వస్తుందమ్మా. ఆ కొరియర్లో ఏంటంటే మీకు ఏదో ఒక ఐటమ్ వచ్చింది, మీకు ఇక్కడ ఎయిర్పోర్ట్లో మీకు ఒక ఐటమ్ వచ్చింది ఫారిన్ నుంచి, ఓ మంచి some ten lakhs worth item గిఫ్ట్గా వచ్చింది, ఎవరో పంపించారు అమెరికా నుంచి అని చెప్పి మీకు ఫోన్ వస్తుంది అనమాట.
Okay sir.
అప్పుడు ఆ ఫోన్ మనము ఆన్సర్ చేయగానే వాళ్ళు ఏమంటారు, "ఒక మీకు కస్టమ్స్ ఎయిర్పోర్ట్లో కస్టమ్స్ వాళ్ళ దగ్గర ఉంది మీ ఐటమ్ టెన్ ల్యాక్స్ది. సో అది అది విడిపించుకోవాలంటే మీకు ఒక యాభై అరవై వేలు ట్యాక్స్ కట్టాలి. సో ఆ ట్యాక్స్ పే చేస్తే మీ ఐటమ్ మీకు వచ్చేస్తుంది టెన్ ల్యాక్స్ జ్యువెలరీ అని చెప్తారనమాట ఫోన్లో.
ఓకే.
సో అప్పుడు మనం ఏంటంటే సరేలే, మా పెద్ద ఐటమ్ వస్తుంది కదా, వాల్యుబుల్, ఒక ఫార్టీ ఫిఫ్టీ థౌసండ్ ఏముందిలే అనేసి వాళ్ళు వాళ్ళు ఏదో లింక్ పంపిస్తారు. సో ఆ లింక్ క్లిక్ చేయగానే ఆ వాళ్ళ అకౌంట్లోకి మన మనం డబ్బులు పే చేస్తామన్నమాట. అంటే ఆ తొందరలో కానీ లేదా ఒక అట్రాక్షన్ వల్ల కానీ వాళ్ళు పంపించిన లింక్ క్లిక్ చేసేస్తే అప్పుడు మన అకౌంట్లో నుంచి ఒక యాభై వేలు వెళ్ళిపోతాయి సడన్గా. ఓకే.
అయ్యో.
సో ఇంత ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఏమైందంటే తర్వాత ఆ మనకు ఆ ఐటమ్ ఏదో వచ్చిందన్నారు కదా, ఎయిర్పోర్ట్ వాళ్ళకి ఫోన్ చేసామనుకో, లేదా అదే వీళ్ళకే ఫోన్ చేసామనుకో, ఎవరైతే మనకు ఫోన్ చేస్తే వాళ్ళకే కాల్ చేసినా వాళ్ళు అసలు ఫోన్ ఎత్తరు, ఏమెత్తారు. ఆ ఎయిర్పోర్ట్ వాళ్ళకి ఫోన్ చేస్తే మీరు హాయిగా మోసపోయారండి, మీకు ఐటమ్ రాలేదు, ఏం రాలేదు, మీ డబ్బులు పోయాయి అని చెప్పేస్తారు అనమాట. అప్పుడు మనకు తెలిసింది, ఓహో ఇది సైబర్ క్రైమ్ జరిగింది అని.
అయ్యో, ఈ విధంగా కూడా ఈ విధంగా కూడా ఉంటారా సార్?
ఉమ్. ఆ, ఇదే ఇవే ఇప్పుడు ఎక్కువ నడుస్తున్నాయి చాలా కొన్ని. మీకు తెలుసా, ఈ సైబర్ క్రైమ్స్ అనేవి చాలా డేంజరస్ ఫిజికల్ క్రైమ్స్ కంటే. ఎందుకంటే మనకు మానసికంగా చాలా ఆ, వేదన జరుగుతుంది దీనివల్ల. అలానే ఇంకొకసారి ఏం చేస్తారంటే, మనకు ఏదో ఒక ఐటమ్ వచ్చింది మీ దగ్గర, మీకు ఆ ఐటమ్ ఆ బాక్స్లో ఏవో డ్రగ్స్ అవి ఇవి ఉన్నాయి, మీరు అనాథరైజ్డ్ ఐటమ్స్ వచ్చాయి మీకు, సో అవి మీరు వెంటనే మీరు వదిలించుకోకపోతే మీకు మీద పోలీస్ కేసు అవుతుంది, అదవుతుంది ఇదవుతుంది అని బెదిరిస్తారు అట్లా కూడా.
ఓకే.
సో ఒకటి గిఫ్టే కాకుండా ఇలా అనాథరైజ్డ్ ఐటమ్ డ్రగ్స్ కానీ గంజాయి ఇలాంటివి వచ్చాయి, వెంటనే మీరు దీన్ని వదిలించుకోండి అని చెప్పేసి ఇలా ఎలా మనం మనం టెన్షన్ పడిపోయి ఎలా ఎలా అని అనగానే వాళ్ళు వెంటనే ఒక లింక్ పంపిస్తారు. ఆ లింక్ క్లిక్ చేయగానే మళ్ళీ అక్కడి నుంచి మన యాభై వేలు పోతాయి, యాభై వేలు ఎంత అయితే అంత. సో అప్పుడు మనం అనుకుంటాం, అమ్మ బాబాయ్ పోతే పోన్లే మన కేసు వదిలింది అనుకుంటాం. అసలు అక్కడ
కేసు కేసు వదిలిపోయింది అని మనం అనుకుంటాం, బట్ ఇలా అమౌంట్ డిడక్ట్ అయిపోతుంది మనం అనుకోవాలి సార్.
అదే అదే. సో అలాగా రెండు రకాలుగా కూడా మనకు భయపెట్టుగా ఒక రకంగా, లేదంటే మనం అట్రాక్ట్ చేసే రెండు రకాలుగా కూడా ఇలా లింకులు పంపిస్తారు. ఆ లింకుతో మనం క్లిక్ చేయగానే డబ్బులు మన అకౌంట్ నుంచి హై వెళ్ళిపోతాయి వాళ్ళ దగ్గరికి. ఆ తర్వాత మనం ఇంకా పోలీసుల చుట్టూ తిరగాలి, అది చాలా పెద్ద స్టోరీ. అది ట్రాక్ చేయడం కూడా చాలా కష్టం అమ్మా, ముఖ్యంగా అది ప్రాబ్లం.
ఓకే.
సో ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చాలా అడ్వర్టైజింగ్లు వస్తుంటాయి మనకి, ఏంటి మీకు ఆఫర్స్ వస్తున్నాయండి, ఉమ్, ఆఫర్
అవును సార్. మొన్న కూడా మనకు సార్ ఒకటి ఆఫర్ ఇలానే thirty percent off, sixty percent, seventy percent off అనుకుంటూ.
ఉమ్, ఉమ్. అదే అదే. సో సెవెంటీ పర్సెంట్ ఆఫ్ ఎవరైనా ఇస్తారా? ఓకే, ఆఫర్స్ వచ్చిందనగా మనం ఏం చేస్తాము, వెంటనే ఆ- ఆ లింక్ ఏదో పంపిస్తారు. ఆఫ్ ఆ లింక్లో అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇట్లా ఏదో చెప్తారు. యాక్చువల్గా ఏంటంటే ఆ- ఆ లింకులో అమెజాన్, ఫ్లిప్కార్ట్ వాళ్ళు పంపరు, వీళ్ళే ఫేక్ లింక్స్ అనమాట అవి. అసలు అలాంటి ఆఫర్స్ ఉండనే ఉండవు. ఒక ఫ్రిడ్జ్ ఉందనుకో, సపోజ్ ఇరవై వేలు ఫ్రిడ్జ్ మూడు వేలకే వచ్చిందని చెప్పి అది క్లిక్ చేయండి, మూడు వేలు కట్టండి, మీకు ఫ్రిడ్జ్ ఇంటికి వస్తుంది అని చెప్పి అట్లా అడ్వర్టైజింగ్ ఆఫర్స్ పంపిస్తూ ఉంటారు. సో అవి మనము చాలాసార్లు మనం చూస్తాం కదా, వాట్సాప్లో వస్తూ ఉంటాయి.
అవును సార్, వాట్సాప్లలో పాపప్స్ అలా వచ్చినట్టు చూసాను సార్ చాలా సార్లు.
ఆ, సో అప్పుడు
మ్యాక్సిమం మన ఇంటర్నెట్ బ్రౌజింగ్ లో చాలా టైం లో చూపిస్తుంది సార్ అలా.
అదే అదే. సో అప్పుడు మనం ఏం చేస్తామంటే, ఓకే సరే తక్కువలో వస్తుంది కదా అనేసి ఆ లింక్ క్లిక్ చేయగానే ఇంకా వాడు మన కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ తీసేసుకుని మనల్ని భయపెట్టడం చేస్తారు. లేదు అంటే మన అకౌంట్లోంచి డబ్బులు డ్రా అయిపోతాయి, ఇట్లా జరుగుతుంటాయి అన్నమాట.
ఓకే, వీటి మీద కంప్లైంట్ ఇవ్వరా సార్ మనం ఇలాంటి వాటి మీద?
ఆ, ఆ, అయితే ఫస్ట్ ఏంటంటే మనం చేయాల్సిన ముఖ్యమైన పని ఏంటంటే, ఈ ఏవైతే లింకులు వచ్చాయో అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ ఆ కంపెనీ వాళ్ళను అడిగి తెలుసుకోవాలి. బాస్ ఇవి మీరు మీ కంపెనీ వాళ్ళు పంపిస్తున్నారా, అసలు మీ దగ్గర ఇలాంటి ఆఫర్స్ ఉన్నాయా అని మనం డైరెక్ట్గా ఆ కంపెనీ వాళ్ళని కాంటాక్ట్ చేసి, ఫ్లిప్కార్ట్ వాళ్ళను లేదా అమెజాన్ ఎక్కడి నుంచి వచ్చిందో ఆ- ఆ కంపెనీ వాళ్ళని కాంటాక్ట్ చేసి వెరిఫై చేసుకున్న తర్వాత మనము దీనికి ప్రొసీడ్ అవ్వాలి. వాళ్ళు వాళ్ళు చెప్పేస్తారు, వాళ్ళు టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేస్తే చెప్పేస్తారు, మా దగ్గర ఇలాంటి ఆఫర్స్ ఏం లేవండి, అసలు ఎవరు ఇవ్వలేరు ఇలాంటి ఆఫర్స్ అని చెప్తారు. అది బెస్ట్ వే అనమాట. లేకపోతే మనము ఇలాంటి లింక్స్ ట్రాప్లో పడిపోతే మనకే డబ్బులు లాస్ అవుతాయి అనమాట. సో ఇది ఒక రకమైన సైబర్ క్రైము.
ఆ, ఇలా కూడా చాలా మందికి డబ్బులు లాస్ అయిపోతుంటాయి. ఆ, మొన్న కూడా ఒకటి ఆ, ఇంకొక రకంగా చెప్తాను చూడు. ఇప్పుడు ఆ, మీరు ఇంకొక థర్డ్ వే ఏంటంటే, మీరు చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టండి, మీకు ఆ, ఇరవై ముప్పై ల- రెట్లు మీ డబ్బులు వస్తాయని చెప్పి అలా కూడా ఆశ పెడతారనమాట. లైక్ సపోజ్ మీరు ఆ, ఒక పదివేలు కట్టండి, ఇప్పుడు వన్ ఇయర్ తర్వాత మీకు వన్ ల్యాక్ వస్తుంది అని చెప్పేసి మనకి ఆశ పెడతారు.
ఓకే.
ఉమ్, ఇది మూడో రకం. అంటే త- తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఎక్కువ లాభము. ఇప్పుడు for example
ఎక్కువ లాభాలు అని చెప్పేసి ఇక.
so low investment high returns అని చెప్పేస్తారు. అలాగే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రియల్ ఎస్టేట్ వాళ్ళు కానీ, ఈ multi level marketing, network marketing వాళ్ళు, ముఖ్యంగా ఇలాంటి వాళ్ళు, పిరమిడ్ మార్కెటింగ్ వాళ్ళు, క్రిప్టో కరెన్సీ వాళ్ళు, క్రిప్టో లింక్స్ అవి. సో అలాంటి వాళ్ళు ఎక్కువగా ఈ ఆశ పెడతారు, తక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టండి ఎక్కువ రిటర్న్స్ వస్తాయని. అవి మనకు తెలిసిపోతుంది, ఇవి చాలా ఇంపాసిబుల్ థింగ్స్ అనమాట. మనకే తెలుస్తుంది కానీ మనం ఆశ పెడతాము. ఆ, ముఖ్యంగా రిటైర్డ్ అయిన వాళ్ళు కానీ, ఇట్లా లేదు యంగ్ పీపుల్ కానీ, తెలియకుండా, అంటే దాని గురించి అవగాహన లేని వాళ్ళు తక్కువనే అవి లింక్ క్లిక్ చేసేసి, ఆ, సో అప్పుడు అవి అమౌంట్ కట్టేస్తారు.
అవును సార్, అవగాహన లేకనే.
ఆ, కట్టిన తర్వాత ఇంకా వాడికి ఫోన్ చేస్తే ఆ ఫోన్ ఎత్తరు. ఇంకా అప్పుడు ఒక రెండు మూడు నెలల తర్వాత మనకు తెలుస్తుంది, ఓకే మన డబ్బులు పోయాయి అని చెప్పి. సో అందుకే మనము తక్కువగా ఎవరైనా తక్కువలో ఇచ్చేస్తున్నారు అనేస్తే నమ్మేసి వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు అనమాట. మనకి ఎంత క్లోజ్ తెలిసిన వాళ్ళైనా కూడా.
యా, ఓకే.
ఉమ్, అదే మల్టీ లెవెల్ మార్కెటింగ్ అని కూడా ఉంటుంది. లైక్ ఇప్పుడు మీరు ఒక ప్రోడక్ట్ మీరు కొనండి, ఇంకొక పది మందితో కొనిపియండి, మల్టీ లెవెల్ మార్కెటింగ్ అని.
ఆ, అవును సార్. అలాగే మా ఫ్రెండ్ ఒకడు విజిట్ చేస్తారు విజిట్ చేస్తారు సేమ్ ఇదే విధంగా. అరే జస్ట్ మనకు ఏం వర్క్ ఉండదు, జస్ట్ ఉన్న ఒప్పందంలో ఇరికించాలి, ఇక వాళ్ళు ఇరికిస్తే మనకు కమిషన్ వస్తుంది, ఎక్సెట్రా ఎక్సెట్రా అనుకుంటే ఇలాంటి ప్రోగ్రామ్ ఒకటి కండక్ట్ చేశాడు. బట్ నాకు ఇంట్రెస్ట్ లేక నో చెప్పేశాను సార్.
ఆ, ఆ, చాలా మంచి పని చేసావు. ఎందుకంటే ఆ లింకులు క్లిక్ చేసే మల్టీ లెవెల్ మార్కెటింగ్ అది పెద్ద ర్యాకెట్ అనమాట. ఇంతకుముందు మనం న్యూస్లో కూడా వచ్చింది కదా, క్యూ క్యూ లింక్స్ లాంటిది ఏదో ఒకటి వచ్చింది.
Yeah sir.
అది జూబ్లీ హిల్స్లో పెద్ద ఆఫీస్ పెట్టి మొత్తానికి చాలా మందిని ముంచేసారు వాళ్ళు. ఇది multi level marketing, social media links అని చెప్పి.
Yeah, okay okay.
అది అదొకటి.
కానీ ఈ మధ్య ఆన్లైన్ ఉద్యోగాల పేరిట కూడా ఎక్కువ మోసాలు జరుగుతున్నాయి కదా సార్.
కరెక్ట్.
ఉద్యోగం ఉద్యోగం పర్పస్ కోసం.
అవును అవునవును. నిరుద్యోగుల్ని మోసం చేయడం కోసము మీరు జస్ట్ ఇలా ఇలా ప్రొసీడ్ అవ్వండి, మీకు జాబ్ వచ్చేస్తుంది అని చెప్పేసి ఈ లింక్స్ అవన్నీ క్లిక్ చేయండి అంటారు. ఆ, అవి క్లిక్ చేస్తే తర్వాత మీరు కొంత మనీ కట్టండి, ఆ, మీ మీ ప్రొఫైల్ మేము ఇది చేస్తాం అది చేస్తామని ఒక పదివేలు, ఆ, కొన్నిసార్లు లక్ష లక్షలు కూడా.
అవును సార్. ఆ,
మొన్న ఏమి జరిగిందంటే ఒక ఆయన, ఆ, మీకు చాలా పెద్ద ఇష్యూ ఇది ఏం తెలుసా, ఒక ఆయనకు చాలా సీనియర్, అంటే లైక్ దాదాపు ఫిఫ్టీ ఇయర్స్ అబవ్ ఉంటాయి. ఆయనకు దుబాయ్ నుంచి కాల్ వచ్చింది, మీకు బ్యాంకులో ఎక్స్పీరియన్స్ చాలా ఉంది కదండి, మీకు ఆ, ఒక సింగపూర్ బ్యాంకులో మీకు చైర్మన్ పోస్టు ఇప్పిస్తాము, చైర్మన్ కాదు, something like general manager post ఇప్పిస్తాను, మీరు మీ ప్రొఫైల్ పంపించండి అది ఇది అంటే వాళ్ళు ఆయన పాపం ఏం చేస్తారంటే ఆయన రెజ్యూమ్ అంతా పంపించాడు. పంపించిన తర్వాత ఇది పేపర్లో కూడా వచ్చింది. ఆ, పంపించిన తర్వాత ఆ రెజ్యూమ్తో వాళ్ళు ఏం చేశారంటే ఇంటర్వ్యూ కండక్ట్ చేశారు దుబాయ్ నుంచి. ఆ ఇంటర్వ్యూ కండక్ట్ చేసి ఓకే మీరు ఇంటర్వ్యూ అంతా క్లిక్ అయిపోయింది, మీరు సెలెక్ట్ అయిపోయారు, మీకు ఆఫర్ లెటర్ కూడా పంపిస్తున్నాము, మీరు ఏంటంటే జస్ట్ కొంచెం ఫార్మాలిటీస్ కోసము కొన్ని డబ్బులు పే చేయాలి, మీకు yearly package sixty lakhs decide అయింది, సో ఫస్ట్ ఒక సెక్యూరిటీ డిపాజిట్ లాగా ఒక ఫైవ్ ల్యాక్స్ పే చేయండి ఉమ్, అంటే అతను వెంటనే ఫైవ్ ల్యాక్స్ పంపించాడు.
ఓకే. ఓ
ఆ, పంపించాడు. అంత సీనియర్ పర్సన్నే అతను వాళ్ళు మోసం చేశారు. ఫైవ్ ల్యాక్స్ పంపించిన తర్వాత మళ్ళీ ఇంకా ఏదో చెప్పేసి ఇంకొక ఫైవ్ ల్యాక్స్ పంపించమన్నారు. సో మొత్తం టెన్ ల్యాక్స్ కట్టిన తర్వాత ఇంకా ఆ జాబ్ లేదు, వాళ్ళు ఫోన్ చేస్తే ఫోన్ కూడా ఎత్తట్లేదు. <laughs> సో అలా అయింది. సో అది సో అలా నువ్వు అన్నట్టు జాబ్ ఫ్రాడ్స్ కూడా చాలా జరుగుతున్నాయి. అందుకనే మనము ఎవరైనా జాబ్ ఇప్పిస్తామని ఫోన్ చేసి లేదా లింక్ పంపిస్తే ఫస్ట్ ఆ కంపెనీ ఆ కంపెనీ యొక్క వెబ్సైట్కి వెళ్ళి అక్కడ వాళ్ళ కెరీర్స్ పేజ్ ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ హెచ్ఎస్బిసిలో జాబు హెచ్ఎస్బిసిలో జాబ్ ఇప్పిస్తున్నాము అంటారు అనుకో, మనం హెచ్ఎస్బిసి బ్యాంక్ వాళ్ళ వెబ్సైట్కి వెళ్ళి అక్కడ కెరీర్స్ పేజ్లోకి వెళ్తే ఆ కెరీర్స్ పేజ్లో వాళ్ళు ఆ ఆ మూమెంట్లో ఏమేమి జాబ్స్ ఉన్నాయో అవన్నీ లిస్ట్ చేస్తారనమాట వాళ్ళు. ఓకే మా దగ్గర ఈ వేకెన్సీ ఉంది, ఈ పర్టికులర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ వేకెన్సీ ఉంది, లేదా జనరల్ మేనేజర్ ఓపెనింగ్ ఉంది, లేదా లైక్ సిస్టమ్ అడ్మిన్ ఓపెనింగ్ ఉంది, అన్ని అన్ని ఓపెనింగ్స్ ఆ కెరీర్స్ పేజ్లో ఉంటాయి. అప్పుడు ఆ ఆ కంపెనీకి మనం డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. We don't have to go through this middle men అనమాట. అదొక్కటే, అది that is the only way you can avoid this job frauds అనమాట కదా. You're right, you're rightly said.
అవును sir.
ఎందుకంటే చాలామంది యంగ్స్టర్స్ ఇలాంటి ట్రాప్లో పడిపోతున్నారు.
అదే జాబ్స్ లేక చాలా మంది నేను కూడా నేను కూడా అంటే సార్ నేనే అలా ఆ విధంగా చూశాను. లింక్స్ కూడా మన టెలిగ్రామ్ లో ఎక్సెట్రా టెలిగ్రామ్ అండ్ మన వేరే వేరే లింక్ లింకులలో వస్తున్నాయి సార్.
ఆ,
తర్వాత క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత ఆఫ్టర్ దాని తర్వాత ఏదో పేమెంట్ అడుగుతుంది సార్. దానికి పేమెంట్ ఎందుకు అని చెప్పి ఏదో ఫేక్ ఉందని చెప్పి నేను రిటర్న్ బ్యాక్ చేస్తున్నాను సార్.
అదే అదే అందుకే చాలా మంచి పని చేస్తారు. ఎందుకంటే మనం we should not pay anything to anybody.
Sir.
అదే అదే గుడ్ గుడ్ జాబ్. అదే మనం తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ఇది సైబర్ క్రైమ్స్లో ఇది కూడా ఒక టైపు. సో చాలామంది నిరుద్యోగులు పాపము ఉన్న డబ్బులు కూడా పోగొట్టుకోవడం జరుగుతుంది. అలా ఫారిన్కి వెళ్ళాలనే ఆశతోటి కొంతమంది, లేదు అంటే ఏదో ఒక దా- ఏదో ఒక విధంగా జాబ్లో సంపాదించుకోవాలి, ఇంకా అలాగ అవసరం మన అవసరాన్ని వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేయడం అనమాట. ఇది అది సైబర్ క్రైమ్లో ఒక టైపు. ఇంకోటి కూడా ఏంటంటే ఈ మధ్య ఈ ఆన్లైన్లో మీకు లోన్స్ ఇప్పిస్తాము, మీకు బిజినెస్ పెట్టుకోవడానికి ఒక ఇరవై లక్షలు కోటి రూపాయల దాకా లోన్ ఇప్పిస్తాము, మీరు ఎలాంటి డాక్యుమెంట్స్ కూడా అవసరం లేదు, ఆ, మీకు ఏమి బ్యాంకులో మీకు మీకు ఇన్కమ్ ఇన్కమ్ చూపించాల్సిన అవసరం లేదు. జనరల్గా మనము లోన్ తీసుకోవాలంటే three years I T returns compulsory చూపించాలన్నమాట యాక్చువల్గా.
ఓకే.
కానీ వీళ్ళేమంటారంటే మీకు ఎలాంటి జా ఎలాంటి డాక్యుమెంట్స్ అవసరం లేదండి, మేము ఇప్పిస్తాం లోను. ఆన్లైన్ యాప్స్ ఉంటాయి, ఆన్లైన్లో మీరు యాప్ యాప్ క్లిక్ చేసి యాప్లో మీరు మీ డేటా డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేయండి, బ్యాంక్ అకౌంట్ అవి ఇవి, బ్యాంక్ అకౌంట్ ఆధార్ నంబర్ అవన్నీ ఎంటర్ చేయండి మా యాప్లో. సో మీకు వెంటనే లోన్ మీ అకౌంట్లోకి పడిపోతుంది ఆ అమౌంట్ అని చెప్తారు. సో మనం ఏం చేస్తామంటే ఆ యాప్ ఓపెన్ చేసేసి మన బ్యాంక్ అకౌంట్ అన్ని డీటెయిల్స్ ఇస్తాం కదా.
అవును సార్,
ఉమ్, వేయంగానే మనకి ఒక లింక్ ఏదో పంపిస్తాడు. ఆ, సరే మనకు ఓకే డబ్బులు పడుతున్నాయి, ఆన్లైన్ లోన్ శాంక్షన్ అయింది అని చెప్పేసి మనం ఏం చేస్తామంటే ఆ ఓటీపీ ఏదైతే ఉందో ఓటీపీ కూడా వాళ్ళకి షేర్ చేస్తాం.
షేర్ చేస్తాం సార్.
అప్పుడు ఏంటంటే మన వాళ్ళు డబ్బులు లోన్ ఇవ్వడం కాదు, మన దగ్గర ఉన్న అమౌంట్ మన దగ్గర అమౌంట్ డిడక్ట్ అయిపోతుంది కదా. సో
అవును సార్, ఆన్లైన్లో ఈ అమౌంట్ ఇంత ఇంట్రెస్ట్ అని చెప్పి, తక్కువ ఇంట్రెస్ట్ అని చెప్పి కూడా అలా కూడా మోసాలు చేస్తున్నారు సార్.
ఆ, అది కరెక్ట్. అది చాలా ఉమ్,
అలా చాలా మంది యువత నవడేస్ పీపుల్ ఇంట్లో పేరెంట్స్ ని అడగలేక ఇలాంటి స్కీమ్ల ద్వారా అమౌంట్ తీసుకుంటున్నారు. తీసుకుంటే ఓకే, వీళ్ళు రిటర్న్ కట్టలేక వాళ్ళ చేసే టార్చర్ వల్ల వీళ్ళ ప్రైవేట్ పిక్స్ కూడా మీరు తీసుకొని లైక్ ఇక్కడ అలా బ్లాక్మెయిల్ చేసుకుంటూ చాలా సైబర్ నేరాలు చేస్తున్నారు సార్ ఇలాంటి యాప్స్.
ఆ, ఆ, అవునవును. ఇది ఇది ఇంకా డేంజర్. నేను ఇప్పుడు నువ్వు చెప్పింది ఉంది చూసావా, అది ఆన్లైన్లో లోన్ యాప్స్. ఈ లోన్ యాప్స్ వల్ల చాలా మంది పాపం అసలు ప్రాణాలు కూడా కోల్పోయారు.
ఆన్లైన్
వాళ్ళు ఏం చేస్తారంటే లోన్ యాప్స్లో రియల్గా డబ్బులు ఇస్తారు, వాళ్ళు అమౌంట్ వేస్తారు, వన్ ల్యాక్ లోన్ ఇస్తారు లోన్ యాప్లో. బట్ ఆ లోన్ ఇంట్రెస్ట్ చాలా హెవీ ఇంట్రెస్ట్లు వేసేసి
హెవీ ఉంటుంది sir, thirty percent thirty percent thirty five percent ఇలా వస్తుంది.
ఆ, మీరు కట్టకపోతే ఏం చేస్తారంటే మనకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పేసి మనల్ని చాలా ఇన్సల్టింగ్గా మాట్లాడి మనకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పేసి వాళ్ళ వాళ్ళ ముందు మనం తలెత్తుకోలేకుండా చేసి లాస్ట్కు బాగా హెరాస్మెంట్ చేస్తారు.
అవును సార్,
ఆ, దాన్ని తట్టుకోలేక చాలామంది పాపం ప్రాణాలు కోల్పోయారు. అది నిజంగా లోన్ల
అవును సార్. రీసెంట్ గా నేను రీసెంట్ గా నేను కూడా ఒక పేపర్లో చూశాను, ఒక కలెక్టర్ గన్మెన్ కూడా అతని ఫ్యామిలీ అలాగే అలాంటి బెట్టింగ్ బెట్టింగ్ వల్ల అలా అలా పోగొట్టుకుని అలా చేశారు, చంపేసి.
అబ్బా టూ మచ్. నిజంగా అన్బిలీవబుల్. అంత హైలీ ఎడ్యుకేటెడ్ పీపుల్ కూడా ఇలా ట్రాప్లో పడుతున్నారంటే కదా. ఉమ్.
సార్,
అదే అదే ఆశ పడకూడదు ఏది కూడా నిజంగానే. ఆశ పడ పడ మన ఆశని వాళ్ళు అవకాశంగా తీసుకొని మనల్ని ట్రాప్ చేసేస్తారు. అది చాలా
ఈ సైబర్ నేరాలు ఫస్ట్ అలానే సార్, మనము గూగుల్లో ఏం సెర్చ్ చేస్తున్నామో దానికి సంబంధించిన అన్ని ఇలాంటి ఫేక్ పాపప్స్ పంపించి మనల్ని ఇంకో షాప్కి పంపిస్తున్నారు.
ఆ, అవును
అఫీషియల్ సైట్ అఫీషియల్ సైట్ కాకుండా వేరే దాంట్లో పంపించి మనల్ని ఇలా కూడా మోసం చేస్తున్నారు సార్.
అది. ఉమ్. అందుకే మనము మన పిల్లల్ని, మన ఫ్యామిలీ మెంబర్స్ని, మన ఫ్రెండ్స్ని ఈ అవేర్నెస్ అనేది చాలా పెంచాలి మన మన సర్కిల్లో. బాస్ ఇలాగా జరుగుతున్నాయి, మీరు మోసపోవద్దు, అనవసరంగా ట్రాప్లో పడొద్దు అని మనకు తెలిసిన వాళ్ళందరికీ అవేర్నెస్ కలుగజేయాలి. అప్పుడు మన వాళ్ళందరూ సేఫ్గా ఉంటారు కదా.
యా సార్.
ఆ, అది శివ. అయితే ఇంకొక వే ఏంటంటే క్రెడిట్ కార్డ్స్, డెబిట్ కార్డ్స్ విషయంలో కూడా ఇవి చాలా జరుగుతున్నాయి శివ.
ఓ లేదు సార్, ఏ ఏ విధంగా వస్తుంది?
ఉమ్, అంటే ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఏం లేదు, ఇప్పుడు మనకు బ్యాంక్లో కేవైసీ అని ఉంటుంది కదా, నో your customer అంటారు కదా. అంటే మనము ఆధార్ కార్డు అప్డేట్ చేయడం చేసుకోమంటారు, లేదంటే పాన్ కార్డు అప్డేట్ చేసుకోమంటారు. ఇది నార్మల్గా అడుగుతుంటారు బ్యాంక్ వాళ్ళు. బట్ ఈ ఈ సైబర్ నేరగాళ్ళు ఏం చేస్తారంటే కేవైసీ అప్డేట్ చేయాలండి, మీ డీటెయిల్స్ ఇవ్వండి, మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అవి ఇవ్వండి అని మనకు ఫోన్ చేస్తారు. ఓకే, మనం అనుకుంటాము బ్యాంక్ బ్యాంక్ ఆఫీసర్సే ఫోన్ చేస్తున్నారులే అనుకొని ఆ, మన డీటెయిల్స్, బ్యాంక్ అకౌంటు అవి ఇస్తాము వాళ్ళకి. Debit card number, credit card number వాళ్ళు ఏమన్నా అడిగితే అవన్నీ ఇస్తాము అని తెలియ తెలియకుండా. ఆ, అసలు యాక్చువల్లీ ఇవ్వకూడదు మన debit card number, credit card number, మన bank account details, Aadhaar card ఇవన్నీ షేర్ చేయకూడదు అసలు. ముఖ్యంగా bank account number, credit card numbers. కానీ మనకేంటంటే ఓకే, వాళ్ళు చాలా స్టైలిష్గా "We are calling from bank, so and so bank, this that" అని ఎక్కువ నార్త్ ఇండియా నుంచి ఇలా వస్తుంటాయి. ఆ, ఎక్కువ ఈ కాల్ సెంటర్స్ ఇవన్నీ వాళ్ళు ఈ సైబర్ క్రైమ్స్ చేసే వాళ్ళందరూ ఎక్కువగా నార్త్లో గోరెగాం ఇటు సైడ్, గుర్గాం ఇటు సైడు, లేదు ఇటు రాజస్థాన్ నుంచి కూడా చాలా పెద్ద నెట్వర్క్ ఉంటుంది ఈ సైబర్ క్రైమ్స్ చేసే వాళ్ళకి. మ్, వాళ్ళు మనకు స్వీట్గా మాట్లాడగా ఓకే, బ్యాంక్ వాళ్ళే కాల్ చేస్తున్నారులే అని చెప్పి మనం ఏం చేస్తామంటే మన బ్యాంక్ అకౌంటు, తర్వాత credit card number, debit card number ఇవన్నీ షేర్ చేసి వాళ్ళు ఓకే ఒక లింక్ పంపించగానే లింక్ క్లిక్ చేస్తాం. ఆ తర్వాత ఓటీపీ కూడా ఇవ్వండి సార్, మీరు ఓటీపీ ఇస్తే మేము కేవైసీ అప్డేట్ అయిపోతుంది అని అంటారు. ఓటీపీ షేర్ చేయగానే మన దగ్గర నుంచి మన అకౌంట్ నుంచి డబ్బులు వెళ్ళిపోతాయి. అండ్ ఆల్సో లేదు మన క్రెడిట్ కార్డ్ అనుకో, క్రెడిట్ కార్డులో సమ్ ఒక ఐదారు లక్షల బిల్లు పడిపోతుంది, అంతే సంగతులు అప్పుడు. సో అది చాలా రకాలుగా జరుగుతున్నాయి ఈ సైబర్ క్రైమ్స్. ఇంకా ఈ మధ్య అసలు చాలా కోట్లలో మొత్తం లాస్ట్ ఇయర్ జరిగిన సైబర్ క్రైమ్స్ అమౌంట్ అంతా కలిపితే ఎంత ఉంటుంది చెప్ప గెస్ చేయగలవా? పోలీసు అంటే మన క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు అనౌన్స్ చేశారు, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో జరిగిన ఇలాంటి సైబర్ క్రైమ్స్ ద్వారా లాస్ అయిన అమౌంట్ మొత్తము ఒక ఫిగర్ చెప్పారు. ఆ ఫిగర్ ఎంత ఎంత గెస్ చేయగలవా నువ్వు? Just five hundred crores కాదు, ఇంకా కొంచెం, ఇంకా ఎక్కువ.
Five hundred crores maximum thousand అనుకుంటున్నాను సార్.
కాదు కాదు, actually ten thousand crores loss అయ్యారు అందరూ మొత్తం కలిపి ఇండియాలో.
దేవుడా,
అయితే అలాగా ఆ, ఈ మధ్య కూడా ఒకటి జరిగింది ఇక్కడ బాంబేలో. కే- ఒకటి ఏంటంటే ఒక ఆయన పాపం రిటైర్డ్ పర్సన్, ఆయన పెన్షన్లో పెన్షన్ ఫండ్ ఆయన బ్యాంక్ అకౌంట్లో సమ్ ఫోర్ క్రోర్స్ ఏమో ఉన్నాయి. నాలుగు కోట్లు ఉంటే వాళ్ళు ఏం చేశారంటే ఫోన్ చేసి వాళ్ళు అన్నారు, మీది ఫోర్ క్రోర్స్ ఉంది కదా, మీరు ఒక టూ మంత్ టూ మంత్స్లో మీకు సిక్స్టీన్ క్రోర్స్ అయ్యేలాగా చేస్తాము, ఫోర్ సిక్స్టీన్ క్రోర్స్ అయ్యేలాగా చేస్తాము, మీరు ఇలా ఇలా ఫాలో అవ్వాలి అని వాళ్ళు లింకులు పంపించారు. సో ఈయన మరి ఎందుకు ఆశపడ్డాడో తెలీదు, అవన్నీ అలా అలా లింక్స్ క్లిక్ చేస్తూ పోయాడు. ఒక నెల లోపల మొత్తం ఈయన అకౌంట్లో ఉన్న ఫోర్ క్రోర్స్ అన్ని మొత్తం ఖాళీ అయిపోయాయి. నిజంగా జరిగింది, పేపర్లో పేపర్ పేపర్లో కూడా వచ్చిందనమాట.
ఓ
సో అలాగా ఎడ్యుకేటెడ్.
మరి ఎడ్యుకేటెడ్ సార్ అందరు, మరి అలా ఎలా థింక్ చేయగలుగుతున్నారు?
అవును, చాలా మంది లాస్ అవుతున్నారు. ఇట్లా మన హైదరాబాద్లో కూడా అమీన్పూర్లో ఇటు అటు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కూడా, రియల్ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కూడా ఏంటంటే మీకు పార్ట్ టైం జాబ్స్ ఉన్నాయి, పార్ట్ టైం జాబ్స్ చేసుకోండి, ఇంకా ఎక్కువ డబ్బులు సంపాదించుకోవచ్చు అని చెప్పి వాళ్ళు లింక్ లింకులు పంపిస్తారు. ఓకే, ఇలా ఇలా జాబ్ వర్క్ చేయండి ఆన్లైన్లో ఏదో తయారు చే మీరు సాఫ్ట్వేర్ చేసుకొని అంటే మనం అనుకుంటే ఓకే ఎక్కువ డబ్బులు వస్తాయి కదా పార్ట్ టైం జాబ్ చేస్తే అని వాళ్ళు చెప్పిన స్టెప్స్ అన్నీ ఫాలో అవుతూ ఉంటాము. అవి చేస్తున్నప్పుడు వాళ్ళు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్ కూడా తీసుకొని మన దగ్గర మన బ్యాంకులో నుంచి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అకౌంట్ నుంచి ఫైవ్ ల్యాక్స్ సిక్స్ ల్యాక్స్ పోయాయి, ఇంకొక నుంచి ట్వంటీ టూ ల్యాక్స్ పోయాయి. ఇవన్నీ పేపర్లో కూడా వచ్చాయి మన. సో ఏంటంటే ఎవరైనా లింక్స్ పంపిస్తే అనాథరైజ్డ్ లింక్స్ అసలు క్లిక్ చేయకూడదు. ఏం, అది అది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఎలా ఉంది చూసావా, మనం ఎంత హార్డ్ వర్క్ చేసి సంపాదించుకున్న డబ్బులు ఇలాగా.
ఆ,
ఆ,
అది ఒక నెగ్లిజెన్స్ అనుకుంటుంది సార్. ఎందుకంటే వాళ్ళు ఐడియా ఉందా, వాళ్ళ ఐడియా లేకనే చాలా మంది అలా పోగొట్టుకున్నారు.
అదే అదే అందుకే మనము ఈ ఉమ్, అయితే దీనికి సైబర్ క్రైమ్స్ చేసే వాళ్ళకి ధీటుగా ఒకటి టెక్నాలజీ కూడా వచ్చింది శివ.
ఆ,
ఆ, ఉమ్, అదే ఏంటంటే సైబర్ సెక్యూరిటీ అంటారు అనమాట.
ఏం సార్?
ఇప్పుడు మనం ఫిజికల్గా జరిగే క్రైమ్స్కి ఎట్లయితే ఆ, మనం సెక్యూరిటీని పెట్టుకుంటామో, లైక్ సెక్యూరిటీ గార్డ్స్ను అట్లా పెట్టుకుంటాం కదా, అయితే ఇక్కడ సైబర్ క్రైమ్స్కి సైబర్ సెక్యూరిటీ అనే ఒక టెక్నాలజీ ద్వారా ఆ, మనము వీటిని అరికట్టచ్చు అనమాట.
అవును సార్.
అయితే ఆ,
ఎలా సార్? అంటే ఇది కోర్స్ కోర్సా లేకపోతే ఏదైనా సాఫ్ట్వేరా లేకుంటే లైక్ ఏదైనా యాపా?
అంటే అది యాక్చువల్గా ఒక సాఫ్ట్వేరే. ఆ, మనము సాఫ్ట్వేర్ కంటే కూడా అదొక మెథడాలజీ, అదొక అదొక way of restricting these kind of cyber crimes అనమాట. ఒక పర్టికులర్ సాఫ్ట్వేర్ అని కాదు, రకరకాల వేలో అంటే ఫైవ్ సిక్స్ లెవెల్స్లో జరుగుతుంది ఈ cyber crimes. So like application level కానీ, సెక్ సర్వర్ లెవెల్ కానీ, నెట్వర్క్ లెవెల్ కానీ, లేదా సోషల్ సోషల్ మీడియాలో కానీ, ఈ కామర్స్లో కానీ, ఇలా ఐదారు రకాలుగా మనము మన సిస్టమ్స్ని అటాక్ చేయొచ్చు వాళ్ళు. కాబట్టి ఆ ఈ ఐదారు వేస్ని మనము ప్రొటెక్ట్ చేసుకున్న చేసుకోవడమే సైబర్ సెక్యూరిటీ అనమాట. సో అది కాన్సెప్ట్స్ అవన్నీ మనం ఇంకొక పాడ్కాస్ట్లో డిస్కస్ చేద్దాము. సో ఇదేంటంటే ముఖ్యంగా మనకు మన ఫ్రెండ్స్కి నాన్ టెక్నికల్ వాళ్ళు కాబట్టి ఈ సైబర్ క్రైమ్స్ ఇలా ఇలా జరుగుతున్నాయి అని తెలుసుకోవడానికి మనం ఈ పాడ్కాస్ట్ చేసాము. ఇప్పుడు ఎలా ఉంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా. Let us hope they will enjoy,
yeah sir, చాలా sure sir.
our audience will enjoy, I I guess. What you say?
Yeah sir.
Okay, thanks Shiva. Will meet once again in another podcast.
Okay sir.
Okay, take care. Bye bye, good day.
Yeah sir.
So friends, అందుకనే మనము ఈ స్మార్ట్ ఫోన్స్ వాడుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ, ఎవరైనా ఆశ పెట్టినా కూడా, లేదు తొందర పెట్టినా కూడా, లేదు భయపెట్టినా కూడా, ఆ, మేము అప్పులు ఇస్తాము అది ఇది అని చెప్పి ఉమ్, ఇతరులను ఈజీగా నమ్మేసి ఈ వాళ్ళు ఇచ్చిన లింక్స్ స్మార్ట్ ఫోన్లో ఎస్ఎంఎస్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ లింక్స్ ఏమైనా పంపిస్తే అవి క్లిక్ చేయడం కానీ, క్లిక్ చేశాక మన ఓటీపీలు అవి షేర్ చేయడం వల్ల కానీ, అదేవిధంగా మనకి ఏదో ఆఫర్స్ వస్తున్నాయి, ఆఫర్స్కి లొంగిపోయి ఉమ్, ఇలా క్లిక్ చేయడము, మన వీడియోస్ ఇవి ఆన్ చేయడము, ఇలాంటివి చేసి ఓటీపీలు షేర్ చేయడం, ఇలాంటివి చేయడం వల్ల మనం చాలా తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంది ఈ సైబర్ క్రైమ్స్ వల్ల. సో కాబట్టి ఈ సైబర్ క్రైమ్స్ వాళ్ళకి ఎటువంటి అవకాశం ఇవ్వకుండా మీకు కష్టపడి సంపాదించిన డబ్బులు కానీ లేదా మీ కుటుంబం యొక్క ఇమేజ్ కానీ పోకుండా చూసుకోవడంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎస్పెషల్లీ స్మార్ట్ ఫోన్స్ వాడుతున్నప్పుడు ఆ, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే, ఈ విధంగా మీరు మిమ్మల్ని మీ కుటుంబాన్ని సైబర్ క్రైమ్స్ ద్వారా కాపాడుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. Thank you very much. Have a good day.